ఓ కాలేజీ కుర్రాడు ట్విట్టర్లో క్రికెటర్ రిషబ్ పంత్ను ట్యాగ్ చేసి ఓ ట్వీట్ పెట్టాడు. నా పేరు కార్తికేయ మౌర్య, చండీగఢ్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నా. ఇల్లు గడవడం కష్టంగా ఉంది. కాలేజ్ ఫీజు కట్టుకోలేకపోతున్నాను. దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు కాలేజీ ఫీజు పెండింగ్ ఉండిపోయింది. మీరు ఆదుకుంటే చదువుకుంటానని పంత్ను ట్యాగ్ చేసి ట్వీట్ చేశాడు. దీనికి క్రికెటర్ రిషబ్ పంత్ కూడా స్పందించాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Keep chasing your dreams, God has a better plans always for you, take care అని రిప్లై ఇచ్చాడు. అంతే, చాలామంది అసలు ఎవరి మౌర్య, పంత్ ఎంత హెల్ప్ చేసి ఉంటాడు అని అతని గురించి మొత్తం వెతకడం మొదలుపెట్టారు. దాంతో అసలు విషయం బయటపడింది. ట్రూ ఇండియా సీన్స్ అనే ట్విట్టర్ ఐడితో అతను ఇలాగే కథలు చెప్తూ అందరినీ మోసం చేస్తూ ఉంటాడు. గతంలో ఆర్సీబీ మీద ఐపీఎల్లో బెట్ వేసి తొంభై వేలు నష్టపోయాను, హెల్ప్ చేయండి అని స్కానర్ కోడ్ను కూడా ట్విట్టర్లో పెట్టాడు. అంతకుముందు కరోనా టైంలో నష్టపోయాను, హెల్ప్ చేయండి అని సోనూ సూద్ని ట్యాగ్ చేసి కూడా పోస్టులు పెట్టాడు. ఇప్పుడు ఆ ఫ్రాడ్ పోస్ట్కే రిషబ్ పంత్ బలైపోయాడు. పంత్ మరి డబ్బులు పంపించాడో లేదో తెలియదు కానీ ట్విట్టర్లో పంత్ని ట్యాగ్ చేసి ఇలా మోసపోయావేంటి భయ్యా, వాడో ఫ్రాడ్ అంటూ ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతున్నారు. దీంతో దొరికిపోయిన ఆ కుర్రాడు తన ట్విట్టర్ ఖాతాను, ట్వీట్ను డిలీట్ చేసుకుని వెళ్ళిపోయాడు. మరి పంత్ డబ్బులు వేయలేదో లేదా వేసి మోసపోయాడో తెలియదు కానీ అయ్యో పాపం స్పైడీ, మంచి చేయబోతే చెడు ఎదురైందంటూ పంత్ మీద అయితే ఫ్యాన్స్ జాలి చూపిస్తున్నారు.